పూర్తి సరసమైన ఆరోగ్య సంరక్షణ పరిష్కారాల కోసం వెంటనే సంప్రదించండి Mallareddy Narayana multi speciality hospital, Suraram, Hyderabad.
Sriharikota rocket ప్రయోగ కేంద్రం నుంచి జూలై 14వ తేదీన Chandrayaan 3 ప్రయోగించడం జరిగింది. అయితే మరి కొద్ది గంటల్లోనే Chandrayaan 3 చంద్రుడి వద్ద చేరబోతుంది. అయితే ఇప్పటికే 30 కిలోమీటర్ల దూరంలో అది ఉంది. అయితే మరి కొద్ది సేపట్లో అది ల్యాండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే దీని Chandrayaan 3 మీద దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా నెల్లూరు జిల్లా మొత్తం స్కూళ్ళలో పిల్లలకు ఒక అవగాహన కల్పించేందుకు కూడా కలాం సైన్స్ ఇన్స్టిట్యూట్ తరపున సుబ్రహ్మణ్యం గారు ఈ మొత్తం పిల్లల్ని కూడా ఒక అవగాహన అయితే కల్పిస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము, ఒక మూన్ని ఒక డిజైన్ చేశారు. అసలు Chandrayaan 3 ఎక్కడ దిగబోతుంది ఈరోజు, అదేవిధంగా ఏ విధంగా చంద్రయాన్ని రూపొందించారనే విషయాన్ని కూడా మనం తెలుసుకునేందుకు మనకు సుబ్రహ్మణ్యం ఉన్నారు, ఆయనతో మాట్లాడండి. చెప్పండి సుబ్రహ్మణ్యం గారు, అసలు Chandrayaan 3 దాని గురించి పూర్తిగా వివరించండి.
మామూలుగా Chandrayaan 3 అనేది సాఫ్ట్ అండ్ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్, అది సేఫ్ అండ్ సాఫ్ట్ ల్యాండింగ్. కాబట్టి మనందరం కూడా భారతదేశం అంటే ఫస్ట్ అమెరికా, తర్వాత రష్యా, తర్వాత చైనా, తర్వాత భారతదేశం నాలుగో దేశంగా మూన్ మీద ల్యాండర్ని దింపే పరిస్థితి ఉన్నది. కాబట్టి సామాన్య జనాలకి మూన్ అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. అందుకోసం మేము డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ తరఫున, పాఠశాల విద్యాశాఖ డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్ తరఫున ఇప్పుడు 6000 మందికి స్టూడెంట్స్ కావచ్చు, ఆల్ ఏజ్ గ్రూప్స్కి చూపించడం జరిగింది. మేము ఈరోజు కూడా ఆ చంద్రయాన్ ల్యాండ్ అయ్యే రోజు కూడా నెల్లూరులోని నగరంలో ఎక్కువ మంది పిల్లలకి ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మూన్ అంటే మనకు కనిపించేది ఒక పెద్ద చెట్టు ఉన్నది, దాని కింద అవ్వు ఉన్నది అని చెప్తారు. మామూలుగా లైట్ అనుకుంటారు చాలామంది, దాని గురించి తెలియదు అనమాట. మామూలుగా ఎర్త్ గ్లోబే మనం చూసుంటాం, మూన్ గ్లోబ్ ఎప్పుడు చూసున్నాం. మీరు ఇక్కడ చూసేది మూన్ గ్లోబ్ అనమాట. ఇది ఈ మూన్ గ్లోబు మీరు చూస్తే ఇది only one face visible from earth. ఈ ముఖమే కనిపిస్తుంది అనమాట ఎప్పుడు. ఈ బ్యాక్ స్పేస్ అంటే ఈ వైట్ లైన్కి వెనక వైపు ఎప్పటికీ కనిపించదు అనమాట. ఈ గ్లోబ్ని మొట్టమొదటిసారిగా ఎలా కన్స్ట్రక్ట్ చేసామంటే LROC అని చెప్పి అమెరికా వాళ్ళు 2009 నుంచి 2011 వరకు 15,000 ఫోటోల్ని తీసి దాన్ని ఒక రెక్టాంగిల్ మ్యాప్ని డిజైన్ చేసి ఇప్పుడు నావిగేషన్ ఏ దేశానికైనా సరే ప్రజెంట్ మూన్ మీద నావిగేషన్ అంటే ప్లేస్లు ఐడెంటిఫై చేయడం, నేమ్స్ ఇవ్వడం కానీ అంతా కూడా LROCకి సంబంధించిన నాసా సంస్థ రికార్డ్ చేసింది. ఆ మ్యాప్ని మనము గోర్స్ లాగా కన్స్ట్రక్ట్ చేసి కార్డ్బోర్డ్ని స్పియర్గా కన్స్ట్రక్ట్ చేసి పిల్లల చేత ఈ గ్లోబ్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ గ్లోబ్లో మామూలుగా మౌంటైన్స్ ఉంటాయి, సీస్ ఉంటాయి అన్నమాట. దాని మీద సముద్రంలా మన ఎర్త్ గ్లోబ్ లాగే అలాగే క్రేటర్స్ ఉంటాయి. అంటే మౌంటైన్స్ అంటే పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నాయి దీని మీద. ఆ పర్వతాలతో పాటు ఓషన్స్ అంటే సముద్రాలు, సీస్ అంటే సీస్ ఉండవు, వాటర్ ఉండవు, లోతైన అగాధాలని సీస్ అన్నారు ఇక్కడ. అలాగే క్రేటర్స్ అంటారు, పెద్ద పెద్ద రాళ్ళు ఢీకొని మనం బురద మీద రాళ్ళు ఇసిరితే ఎలా అయితే బుడ్డలు బుడ్డలుగా రంధ్రాలుగా ఏర్పడతాయి, అలాంటి క్రేటర్స్ ఉన్నాయన్నమాట. అయితే భూమి మీద కూడా క్రేటర్స్ వస్తాయి, కాకపోతే అట్మాస్ఫియర్లోకి వచ్చినప్పుడు క్రేటర్స్ ఉండవు అనమాట. మీరు గమనించండి, ఇది మనకి only one face visible from earth అనమాట. ఈ సైడే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, అపోలో 11 అంటాం. ఇది అపోలో 11 అంటే 1969లో మొట్టమొదటిసారి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఎడ్విన్ ఇక్కడ వెళ్ళారనమాట. 1969 అంటే అప్పటికి నేను పుట్టలేదనమాట. ఈ కలర్ అంతా కూడా అపోలో అనమాట. అపోలో 17 అనమాట ఇది. అలాగే అపోలో 18, అట్లాగే ఇవన్నీ కూడా ఈక్వేటర్ పైన నార్త్ పోల్, ఇది సౌత్ హెమిస్ఫియర్ అంటాం, ఉత్తరార్ధగోళం అంటాం, దక్షిణార్ధగోళం అంటాం. అలాగే ఇక్కడ చూడండి, లోనా, ఈ బ్లూ కలర్లో ఉండే లోనా రష్యా వాళ్ళది అనమాట ఇది. అలాగే టూ కంట్రీస్ అయిపోయాయి. అపోలో సర్వేవర్ అనే ఇవి అమెరికావి అనమాట, ఇవి నాసా వాళ్ళు. లోనా అనేది రష్యా వాళ్ళది అనమాట. అలాగే ఇక్కడ చూడండి, చాంగ్ E3 E5 ఉన్నాయి, ఇవి అమెరికా, ఇవి చైనా వాళ్ళవి. ఇవి ఇది E5 ఉన్నది కదండి ఇక్కడ, E5 ఇది 2020లో శాంపిల్ రిటర్న్స్ అనమాట. అక్కడికి వెళ్ళి దిగి రోబోటిక్స్ ద్వారా మళ్ళీ సాయిల్ కలెక్ట్ చేసి చైనా వాళ్ళు వెనక్కి తీసుకొచ్చారనమాట. అయితే ఇంతవరకు ఈ ఓన్లీ వన్ ఫేస్ విజిబుల్లో ఈక్వేటర్కి పై వరకు తీస్తున్నారన్నమాట. దాదాపుగా 60 అంటే 60 లాంగ్ లాటిట్యూడ్ వరకు అనమాట. అలాగే కింద కూడా మనం చూడొచ్చు, ఈ సర్వేవర్ 11 అనేది సౌత్ పోల్కి దగ్గరగా ఉందన్నమాట. వీటితో పాటు ఇది మనకు కనిపించే ముఖం, ఇది కనిపించని ముఖం వైపు ఇంతవరకు రష్యా చైనా వాళ్ళు ల్యాండ్ అయ్యారనమాట. ఇదిగో చైనా E4 అనేది 1919లో ఇక్కడ చైనా వాళ్ళు, ఇది ఈ ఫేస్ అప్పుడు ఎవ్వరికి భూమి మీద చేరుండే వాళ్ళకి ఎవరికి ఈ ఫేస్ కనిపిస్తుంది అన్నమాట. దీన్ని ఫార్ సైడ్ ప్లేస్ అంటారు, దీన్ని నియర్ సైడ్ ప్లేస్ అంటారు అనమాట, నియర్ సైడ్ ప్లేస్ అంటారు అనమాట. అయితే దీని భూమి మీద ఉన్నట్టే అక్షాంశాలు రేఖాంశాలు, మధ్యలో దాన్ని 0 డిగ్రీ అంటాము. ఇటువైపు ఈస్ట్ అంటే తూర్పు రేఖాంశాలు అంటారు, ఇది పశ్చిమ రేఖాంశాలు అంటారనమాట. అంటే ఇటు 0 నుంచి 180 డిగ్రీస్ ఇలా ఉంటాయి. అలాగే 0 నుంచి తూర్పు రేఖాంశాలు, పశ్చిమ రేఖాంశాలు 180 ఉంటాయి. దీన్ని ఏమంటామంటే పూర్వార్ధగోళం, పశ్చిమార్ధగోళం అంటాం ఎర్త్లాగే. అలాగే ఈక్వేటర్ దీన్ని ఉత్తరార్ధగోళం, దీన్ని దక్షిణార్ధగోళం అంటాం. దక్షిణార్ధగోళంలో మనం చూడండి 0 కదా, 932 లాంగిట్యూడ్ అంటే 32 డిగ్రీల తూర్పు అక్షాంశం ఉన్నారు. 0 15 30 32 అనుకుంటే అక్కడి నుంచి నేరుగా మనకు వస్తే రేఖాంశము ఇక్కడికి వస్తుంది అనమాట Chandrayaan 3 అనేది.
మ్యాగ్జినస్ అనే క్రేటర్స్కి దగ్గరగా, మ్యాగ్జినస్ అంటే దాన్ని మళ్ళీ ఏబిసిడీలు, చుట్టుపక్కల ఉండే క్రేటర్స్ అన్ని కూడా ఏబిసిడీలుగా చెప్తారు. అలాగే ఈక్వేటర్ నుంచి 10, 20, 30, 40, 60, 69, 70 డిగ్రీలు ఈ సర్కిల్ని అక్షాంశం అంటామంట. కాబట్టి ఇక్కడ వరకు దించుతారు. కాబట్టి లోనా 60 25 అనేది ఇక్కడ ల్యాండ్ అవ్వాల్సింది, అది క్రాష్ అయిందనమాట ఈ ఏరియాలో.
సుబ్రహ్మణ్యంగా అదేవిధంగా ఇప్పుడు ఈ మూన్ మొత్తం ఇది ఈ ఆకారం మూనాను మండలం ఇటీవల చైనా శాటిలైట్ అదే వాళ్ళు ఇది చేసిన lander ఎక్కడ ఫెయిల్యూర్ అయింది, ఏ ప్రాంతంలో?
Moon globe, model of moon, lander China కదా, రష్యా వాళ్ళు ఇక్కడ ల్యాండ్ అవ్వాలి, బోరిసిన్ అనేది సౌత్ పోల్కి దగ్గరగా.
రష్యా, సారీ. ఓకే ఓకే
కాకపోతే అది క్రాష్ అయిందని చెప్తున్నారు. అది నెక్స్ట్ మన వాళ్ళు ఇక్కడ ల్యాండ్ అవ్వాలి.
ఓకే.
ఇది క్రాష్ అయింది, నేను ముందుగానే పెట్టాను ల్యాండ్ అవుతుందని.
చంద్రయాన్ ఎక్కడ?
Chandrayaan 3 అనేది ఎల్లో సింబల్ దగ్గర మ్యాగ్జినస్ అనే క్రేటర్ చుట్టూరు ఏబిసిడీలుగా ఉంటాయి.
ఓకే.
ఈ ఏరియాలో ల్యాండ్ అవుతుంది. మనం చెప్పుకున్నట్టుగా 32 డిగ్రీలు ఈస్ట్ లాంగిట్యూడ్ అంటే తూర్పు రేఖాంశం అంటాం. ఈ సర్కిల్ని మనం 70 డిగ్రీలు అంటే 69.9 డిగ్రీస్ దక్షిణ అక్షాంశం అంటాం. అవి రెండు ఖండించుకున్నటువంటి గ్రిడ్నే మనం ఈ ఏరియాల దగ్గర.
ఇప్పుడు Chandrayaan 3 ఈ చంద్రుడికి జాబిల్లికి ఎన్ని కిలోమీటర్ దూరంలో స్లోగా వెళ్తూ ఉంది ల్యాండ్ కావడానికి?
అంటే అక్కడ ఏంటంటే మనం భూమి మీద నేను 100 కేజీలు ఉంటే అక్కడ 16 కేజీలు అవుతానన్నమాట. అందువల్ల దాని మీద ఏమంటే క్లోజ్గా వెళ్ళొచ్చు అనమాట. దాదాపుగా చాలా క్లోజ్గా వెళ్ళారు మన వాళ్ళు. ఇప్పుడు క్లోజ్గా వెళ్ళినా అది గ్రావిటేషన్ ఫోర్స్ తక్కువ ఉంటుంది కాబట్టి అది తీసుకోదు. అది దాదాపుగా 300 చాలా దగ్గరికి వెళ్ళారని మనకు న్యూస్ వస్తున్నాయి, అందరూ చూసే ఉంటారు. క్లోజ్గా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ల్యాండర్ని అక్కడ సేఫ్ అండ్ సాఫ్ట్ ల్యాండింగ్కి రేపు 6 గంట ఇదిగో ఈ ఎల్లో కలర్ దగ్గర రేపు సేఫ్ అండ్ సాఫ్ట్ ల్యాండింగ్ జరగద్ది మంది.
ఎక్కడ ల్యాండ్ అవుతుంది అది? ఓకే,
ఖచ్చితంగా సక్సెస్ అవ్వద్దని కూడా మన అందరం కోరుకోవాలి. ఎందుకంటే నాలుగో దేశంగా మనం ప్రపంచంలో మనం సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్ అనమాట.
తప్పకుండా కోరుకుంటాం.
ఇది ఎక్స్పెరిమెంట్లో మనం సక్సెస్ అవ్వాలి. అదేవిధంగా ఈ సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్తో పాటు పిల్లల్లో ముఖ్యంగా ప్రజల్లో ఈ టెలిస్కోప్ లాంటి ఎక్విప్మెంట్ ద్వారా మూన్ చూడాలి ఫస్ట్. ఎందుకంటే నేను చాలా దగ్గర చూస్తున్నాను, చాలా పెద్ద స్కూల్స్ అని చెప్పుకునే కార్పొరేట్ స్కూల్స్ కూడా ఈరోజు డబ్బులు పెట్టి డబ్బులు రొటేట్ చేసి చాలా పెద్ద స్కూల్స్ కూడా మాకు చూపించే పరిస్థితులు లేవు. దాని మీద అంత అవగాహన లేకపోవడం ఒకటి కారణం అయితే, రెండోది చూపించాలా అనే కోరిక కూడా మనలో ఉండాలి చదువుకున్న వాళ్ళల్లో. ఈరోజు మాకు నెల్లూరు జిల్లా మా విద్యాశాఖ అధికారి ద్వారా మేము నెల్లూరులో ఇప్పటి వరకు 6,000 మందికి మూన్ అబ్జర్వేషన్ ప్రోగ్రామ్ చేసాం చిల్డ్రన్స్కి, విలేజెస్కి కూడా చేసామన్నమాట. ఈరోజు మేము ల్యాండింగ్ రోజు మేము చాలామంది పిల్లలు వస్తారు, వచ్చి ఉన్నారు, వాళ్ళకి చూపిస్తూ ఉన్నాము. ఈ ల్యాండింగ్ సక్సెస్ అవుతుందని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు పోయినసారి కూడా మన చంద్రయాన్ ఈ ప్రాంతంలోనే కదా, దక్షిణ ధ్రువంలోనే.
ఈ ప్రాంతంలోనే ఇదే క్రాస్ అయింది.
ఇప్పుడు ఇక్కడ రష్యా వాళ్ళది
రష్యా లూనా 25 అది 2023 ఆగస్ట్ అన్నారు, అది క్రాస్ అయిందని చెప్తున్నారు.
అది ఓకే.
అది ల్యాండ్ అయ్యే ఏరియా అనమాట ఇది. అది మన వాళ్ళు ల్యాండ్ అయ్యేది మ్యాంజినస్ అంటారు, దానికి దగ్గరగానే చెప్పించారు. అంటే దీంట్లో మళ్ళీ చిన్న చిన్న వాటిని ఏబిసిడీలుగా చెప్తారనమాట.
ఈ పాటికే ఫొటోస్ మొత్తం పంపించారంటారు, ఎలా?
ఎస్, ఫొటోస్ వస్తాయి. అండ్ ఫొటోస్ అంటే దాని చుట్టూ రొటేట్ అయ్యేటప్పుడు మనకి ఇగో ఇదే ఇమేజ్ మనకి టెలిస్కోప్లో కూడా కనిపిస్తుంది. టెలిస్కోప్లో కూడా చూడొచ్చు ఇదే ఇమేజ్ని, సేమ్ ఇమేజే కనిపిస్తుంది మనకి. దగ్గరికి వెళ్ళి చూసినా ఇదే ఇమేజ్ కనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి ఈ విధంగా మనకు ఫార్ సైడ్ అంటే మనకు కనిపించిన వైపు చైనా వాళ్ళు ఇక్కడ దిగి ఉన్నారు. ఇది కూడా సౌత్ రీజన్ అంటారు వాళ్ళు, సౌత్ రీజన్కి దగ్గరగా దిగినట్టు చెప్తున్నారు.
అంటే ఈ మూన్ మీద ఒకటి ఈ డాట్స్ గురించి, అది బ్లాక్ ఉండేవి.
ఇవి క్రియేటర్స్ అంటారు వీటిని. బ్లాక్ ఈ ఓషన్స్ అని చెప్పాము ఆల్రెడీ మనం. ఇప్పుడు ఈ గుద్దుకున్న క్రేటర్స్ని దీని కోపర్నికస్ అని పేరు పెట్టారు, సైంటిస్ట్ పేరు అనమాట కోపర్నికస్.
ఓకే. ఓకే.
సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన సైంటిస్ట్ పేరు.
ఓకే.
కెప్లర్ అని పెట్టారు ఈ క్రేటర్ పేరు. కెప్లర్ అంటే ఆయన ఒక సైంటిస్టు, ప్లానెటరీ యొక్క నియమాలని తెలుసుకున్నాడు అనమాట. దీర్ఘవృత్తాకారంగా తిరుగుతాయి.
అంటే లోతైన గుంతలు అవి
లోతైన గుంతలకి వాళ్ళు సైంటిస్టుల పేర్లు పెట్టారనమాట. చాలా లోతుగా ఉంటాయి ఏరియాస్ కూడా.
ఎందుకు పడతాయి అవి?
అవి ఉల్కలు పడి గ్లోబ్ మూన్ మీద ఉల్కలు పడి ఉల్కా ప్రాంతం జరిగి గుద్దుకున్నప్పుడు, క్రాస్గా గుద్దుకున్నప్పుడు ఎలా ఉంటుంది, స్ట్రైట్గా గుద్దుకున్నప్పుడు ఎలా ఉంటుంది, ఆ గుంత ఎలా ఉల్క ఎలా గుద్దిందని కూడా దీని మీద రీసెర్చ్ చేస్తున్నారు.
ఓకే.
ఆ ఉల్క మనం బురద మీద క్రాస్గా వేస్తే ఎలా వస్తుంది, స్ట్రైట్గా వేస్తే ఎంత వస్తుంది, స్పీడ్ని బట్టి అది ఒక పెద్ద రీసెర్చ్ అనమాట. ఉల్కా ప్రాంతం ఎట్లా జరిగింది. అయితే భూమి మీద కూడా ఇలాగే ఉల్కలు జరుగుతాయి. అట్లా అక్కడ అట్మాస్ఫియర్ లేదు కాబట్టి డైరెక్ట్గా గుద్దుకుంటాయి. ఇక్కడ అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి మనకి అట్మాస్ఫియర్ రావడంగానే అవి బర్న్ అయిపోతాయి, పేలిపోతాయి అన్నమాట. ఒకటి అర ఉన్నాయి మనకి పెద్ద పెద్ద ఉల్కా ప్రాంతం జరిగిన ఏరియాస్ కూడా.
ఓకే.
అది సార్.
ఇప్పుడు ప్రస్తుతము Chandrayaan 3 అంటే మరి కొద్ది గంటల్లోనే ల్యాండ్ కాబోతుంది. అదేవిధంగా ప్రస్తుతం మీరు గత వారం రోజుల నుంచి మొత్తం జిల్లాలో అన్ని స్కూల్స్లో వెళ్ళి కూడా పిల్లలకి అవగాహన కల్పిస్తున్నారు. ఆ పరికరం ఏంటి, దాని గురించి వివరిస్తారా?
దీని పేరు 10 ఇంచ్ డొబ్సోనియా టెలిస్కోప్. ఇది 10 ఇంచ్ రిఫ్లెక్టర్ టెలిస్కోప్ అనమాట, ప్రొఫెషనల్ టెలిస్కోప్ ఇది. ఈ టెలిస్కోప్ ద్వారా మూన్ని చాలా క్లోజ్గా దగ్గరగా చూడొచ్చు. చాలా క్లియర్ అనమాట. ఎంత క్లియర్ అంటే చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. అది చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే మూన్ని లైవ్లోనే టెలిస్కోప్లోనే చూడాలి. ఆ ఇమేజ్ని నువ్వు ఫోన్లో చూపించినా అలాగే టీవీలో చూపించినా రాదనమాట.
కాబట్టి ఈ టెలిస్కోప్లో పిల్లల చేత డైరెక్ట్ లైవ్లో అబ్జర్వ్ చేయడం ద్వారా నేను చాలామంది స్టూడెంట్స్ చెప్పిన మాట, సార్ అది సిమెంట్ బ్రిక్ సార్, అలాగే అక్కడ సాయిల్ ఉన్నది సార్, అలా చాలా కామెంట్ చేశారనమాట. మనం అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ చూడలేదు, వాళ్ళు జనరేషన్స్ ఎవరు చూడలేదు. ఈ తరంలో 400 సంవత్సరాల టెలిస్కోప్ కానీ ఈరోజు కూడా పిల్లల దగ్గరికి చేరలేదు. మనం ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ చేస్తూ పిల్లలకి అవేర్నెస్ కల్పించాలని నా సొంత నిధులతో ఈ మొబైల్ బస్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల ఈరోజు ఎక్కువ మంది పిల్లలకి చూపించగలుగుతున్నాను అనమాట.
మీరు ఎక్కడెక్కడ ఏ స్కూల్లో చేశారు, ఎంతమంది పిల్లలు చేశారు?
కేఎన్ఆర్ మున్సిపల్ హై స్కూల్లో ఒక 1500 చేసాము. అలాగే జిల్లా పరిషత్ స్కూల్స్ వచ్చేసి, ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ వచ్చేసి ఒక్కొక్క దగ్గర 300, 400 చిల్డ్రన్స్కి నైట్ 12 o'clock దాకా వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి, గ్లోబ్ అంటే ఏంది, ఫేసెస్ ఆఫ్ the moon అంటే ఏంది, నోట్స్ అంటే ఏంది, అలాగే సోలార్ ఎక్లిప్సెస్ ఏంటి, ఆర్బిట్ ఎలా రొటేట్ అవుతుంది, only one face visible from earth ఎందుకు, ఒక ముఖం ఎందుకు కనిపిస్తుంది, రెండో ముఖం ఎందుకు కనిపించదు, ఇలాగ మూన్కి సంబంధించిన అనేక ఫినామినాస్ని, అంటే ఇక్కడ మేము సెమ్ యాక్టివిటీ అంటాం అనమాట. సన్, ఎర్త్, మూన్ అనే యాక్టివిటీ పెద్ద సర్కిల్ పెట్టి చేస్తాం. చాలా తొందరగా రిసీవ్ చేసుకుంటారు, తొందరగా అర్థమవుతుంది. అదేవిధంగా టెలిస్కోప్లో ద్వారా దాన్ని మెజర్ చేయొచ్చు అనమాట. అజ్మ్యూత్ ఆల్టిట్యూడ్ అంటాం. మనం స్కై వైపు చూడాలంటే రెండు కొలతలు వస్తాయి, వాటిని అజ్మ్యూత్ అంటాం, ఆల్టిట్యూడ్ అంటాం. అజ్మ్యూత్ అంటే ట్రూ నార్త్ నుంచి స్వీప్ చేస్తారు, అంటే రౌండ్గా తిరుగుతుంది అనమాట. ఆల్టిట్యూడ్ అంటే పైకి లేస్తుంది, అది 90 డిగ్రీస్ ఉంటుంది, 360 డిగ్రీస్ ఉంటుంది అనమాట. ఇదే మీరు చూసే టెలిస్కోపు చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ గ్రామాల్లో ఇలాంటి ప్యాషన్ని ఏర్పాటు చేసి ఎక్కువ మంది పిల్లలకి ఈ ఆస్ట్రానమీ మీద, ఆస్ట్రోఫిజిస్ట్ మీద చేయాలి. ఎందుకంటే ఆస్ట్రానమీ వేరే దేశాల్లో చాలా గొప్పగా డెవలప్ అవుతూ ఉన్నది. మనం కూడా పిల్లల్లో అలాంటి మైండ్ సెట్ని మనం కల్పించాలి. పిల్లలైతే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు స్టూడెంట్స్. వాళ్ళకి ఇలాంటి దొరికినప్పుడు చాలా గొప్పగా ఆలోచనలు మొలకెత్తుతాయి. ఇంకా గొప్ప గొప్ప ఎక్స్పెరిమెంట్ చేయాలి మనం, టెక్నాలజీ డెవలప్ అవ్వాలి. మెయిన్ ఏంటంటే టెక్నాలజీ కాదు, ముందు ఐడియా ఉండాలి. స్పేస్ మీద ఒక అవగాహన ఉంటే మనం ఏం చేయాలో అర్థమవుతుంది. అర్థమైనప్పుడు దాని టెక్నాలజీ ఎలా చేయాలని ఆలోచించాలి. ఫస్ట్ స్పేస్కి సంబంధించిన బేసిక్స్ ఫినామినాస్ చాలా క్లియర్గా ఉండాలి. స్కై అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా పేషెన్సీగా చేయాలన్నమాట. అది ఏదో పెద్ద అయిపోయి సైంటిస్ట్ అయిన తర్వాత చేద్దామంటే అవదు. అది మనం చిన్నప్పటి నుంచి మొదలు పెడితే కానీ అది ఆ స్థాయికి వెళ్ళేసరికి వాళ్ళల్లో అలాంటి సీడ్స్ని చిన్నప్పుడు వేయాలి, పెద్ద అయ్యేసరికి అవి పెద్ద వృక్షాలు అవుతాయి. అప్పుడు వాళ్ళు అలాంటి వ్యక్తే ఎలన్ మస్క్ అనే వ్యక్తి. ఆయన చంద్రుని మీదకి మనుషులు తీసుకెళ్తున్నారు, అలాగే మార్స్ మీదకి తీసుకెళ్తున్నారు. కాబట్టి అలాంటి స్టూడెంట్స్ని మనం కూడా ప్రిపేర్ చేసేదానికి ట్రై చేయాలి. మన శాస్త్రవేత్తలు కూడా చాలా గొప్పగా isro నుంచి ప్రయత్నం చేస్తున్నారు. మనకు కూడా చాలా నీడ్ ఉన్నది గొప్ప నిజం చెప్పుకోవాలంటే. రాకెట్ కెపాసిటీ పెంచాలి, టెక్నాలజీలో కొంచెం డెవలప్ చేసుకోవాలి, నీడ్స్ ఉన్నాయి. మనం విస్తృతంగా అది డెవలప్, isro చాలా పెద్ద ఇంకా పెద్ద సంస్థగా తయారవ్వాలి. చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఇవ్వాలి స్టూడెంట్స్కి, యంగ్స్టర్స్కి. అవ్వాలంటే రీసెర్చ్ ఎక్కువ జరగాలి. రీసెర్చ్ ఎక్కువ జరిగినప్పుడు isro సంస్థ చాలా పెద్దది, చాలా చాలా పెద్దది, ప్రపంచంలో చాలా పెద్దది అవ్వాలి. అందరికీ దానిలో ఆసక్తి కలిగిన శాస్త్రవేత్తలకి ఉద్యోగాలు రావాలి. గొప్పగా మనం కూడా అంతరిక్షంలో విహరించాలి.
ఇప్పుడు మామూలుగా జాబిల్లి అంటే దీని ద్వారా చూడాలంటే నైటే అయితే బాగుంటుంది, క్లీన్గా ఉంటుంది.
అవును, పగల సూర్యుడి వల్ల కనిపించదు టెలిస్కోప్లో నక్షత్రాలన్నీ కూడా.
పగులేందువల్ల?
నైట్ అయితే ఆ లైట్ అనేది టెలిస్కోప్ తీసుకొని ఆ ఇమేజ్ని క్లియర్ చేస్తుంది అనమాట, ఆబ్జెక్టివ్ లెన్స్. అందువల్ల ఏంటంటే చాలా క్లియర్ వస్తుంది అనమాట. మీరు నిజం నమ్మరు, చూస్తే కానీ అర్థం కాదు అది.
ఇప్పుడు మనము చంద్రుడిని చూస్తున్నాము. అప్పుడు చిన్నప్పుడు పిల్లలు పాలు తాక్కుంటే అన్నం తినుకుంటే జాబిల్లి రావే చందమామ రావే అని ఇచ్చేసి తినిపించేది. ఈరోజు డైరెక్ట్గా చూపిస్తున్నారు. పిల్లలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
వాళ్ళు ఓ my God అంటారు ఫస్ట్. ఓ my God ఏంది అది పెద్ద బండ రాయి అంటాడు ఒకడు. ఒక అమ్మాయి ఓ my God moon అంటే ఇదే పెద్ద రాయి పైన ఉన్నది అని అంటారు అనమాట. నిజం చెప్పాలంటే న్యూటన్ అనే ఒక సైంటిస్టు ఒక చెట్టు మీద కాయ కింద పడుతుంది అని దాని గ్రావిటేషన్ ఫోర్స్ అంటాం. లేదా ఆయన కంపేర్ చేయడం ఇంపార్టెంట్ అనమాట. చెట్టు మీద కాయ పడ్డప్పుడు మూన్కి ఆకాశంలో కట్టి ఎలా ఆడుతుంది కదా అది.
I'm proud of my country.
Okay, thank you.
Thank you.
మరో స్టూడెంట్ ఉన్నాడు, చెప్పండి.
Okay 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 teacher
okay, ఇట్రండి.
sir మీరు రండి సార్.
మీరు సైన్స్ టీచరా?
చూడలేదు సార్, చూడలేదు, చూడండి, చూసిన తర్వాత
చూడండి ఒకసారి, ఒకసారి చూడండి, ఒకసారి చూసి చెప్పండి.
మీకు సైట్ లేదు కదా సార్? బాబు ఒకరోజు సెట్ చేస్తారు దీన్ని, సెట్ చేస్తారు. మీరు చూసి ఏమి ఎక్స్ప్రెస్ చేస్తారో చేయండి. మీరు లైట్ దీన్ని ఫస్ట్
అదే జిల్లా పరిషత్తు కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ సుమారు ఇప్పటికే చాలామంది పిల్లలు పెద్దలు పెద్ద ఎత్తున వచ్చి మూన్ని చూడడం జరుగుతుంది.
చూడండి సార్, చూడండి, తగలకుండా చూడండి, ప్రత్యక్షంగా
అయితే 5 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
క్లియర్గా ఉంది సార్, చాలా క్లియర్గా ఉంది.
అయితే ప్రతిరోజు ఏదో ఒక స్కూల్లో మాత్రమే ఏర్పాటు చేసి అసలు చంద్రుడు ఎలా ఉంటాడు, చంద్రుడి మీద Chandrayaan 3 మరికొద్ది గంటల్లోనే అక్కడ ల్యాండ్ కాబోతుంది అనే విషయాన్ని కూడా పిల్లలకు ఇంకా అవగాహన కల్పించేందుకు పెద్ద ఎత్తున అయితే తమ వంతుగా సుబ్రహ్మణ్యం ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
అర్థమైంది? మీకేమనిపిస్తుంది? పెద్ద బండరాయి లాగా క్లియర్ లేదా మీకు? క్లియర్ అయిందా?
కలాం మొబైల్ సైన్స్ ల్యాబ్ అని ఒక ల్యాబ్ని పెట్టి చేస్తున్నారు. చిన్న పిల్లలు అదేవిధంగా స్టూడెంట్స్ కాకుండా పెద్దవారు సైతం ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది.
ఏరియా.
మనం ఇప్పుడు చూస్తున్నాము కలాం మొబైల్ సైన్స్ ల్యాబ్ అనే ఒక వాహనాన్ని ఏర్పాటు చేసుకొని విజ్ఞాన వర్ధిల్లాలి, నిరంతరం విద్యార్థిగా కొనసాగుదాం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం నినాదంతో ఈ వాహనం అటు అబ్దుల్ కలాం, ఇటువైపు సతీష్ రెడ్డి ఫోటోలను ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తముగా ఈ పిల్లల్ని అవగాహన కల్పించేందుకు ఒక సుబ్రహ్మణ్యం అనే ఒక సైన్స్ టీచరు చిరు ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే విజ్ఞానం వర్ధిల్లాలి, నిరంతరం విద్యార్థిగా కొనసాగుదాం అంటే అది అబ్దుల్ కలాం చెప్పిన మాటలు. ప్రస్తుతం ఆ వ్యాన్ మీద ముద్రించి ప్రతి చోట గుర్తు చేస్తున్నారు. ప్రస్తుతం మనము సుబ్రహ్మణ్యం ఆయన చేసే చిరు ప్రయత్నంలో ఒక వాహనం తీసుకొని అందులో సైన్స్ సంబంధించిన పిల్లల్ని ఏ విధంగా అవగాహన కల్పించాలన్న ఎంతో మొత్తం ఈ వాహనంలో నింపుకొని అతను సొంత నిధులతోనే ప్రతి పాఠశాలకు వెళ్ళి అదేవిధంగా పలు కళాశాలలకు వెళ్ళి పిల్లలను సైన్స్ పట్ల మరింత అవగాహన కల్పిస్తున్నారు. అయితే Chandrayaan 3 రేపు అంటే 23వ తేదీన చంద్రుని ల్యాండ్ అవుతున్న సందర్భంగా ఆయన ఈ కార్యక్రమాన్ని నెల్లూరు పొదలకూరు రోడ్లోని జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఇది చూసేందుకు పెద్ద ఎత్తున పిల్లలు, అదేవిధంగా కొంతమంది స్టూడెంట్సు, అదేవిధంగా పెద్దలు, టీచర్లు, లెక్చరర్స్ పెద్ద ఎత్తున వచ్చి మూన్ని చూస్తున్నారు. అయితే ప్రధానంగా ఈ శతస్కోప్తో చూసినట్లయితే మొత్తం చాలా క్లీన్ కనిపిస్తుంది. సార్ చెప్పండి, మీ పేరు, మీరు ఇంగ్లీష్ టీచరా, ఎలా ఉంది?
ఇది చాలా వండర్ఫుల్ ఎక్స్పెరిమెంట్. భారతదేశంలో Chandrayaan 3 చేయడం చాలా వండర్ఫుల్ ఎక్స్పెరిమెంటు. చంద్రుని యొక్క సర్ఫేస్ చాలా బాగా విజిబుల్గా ఉంది. ఇది ప్రపంచంలోనే చాలా అరుదైన సంఘటన. మరి దీన్ని ఈరోజు నెల్లూరు జిల్లా సైన్స్ సెంటర్ వాళ్ళు ప్రజలకి ఒక అవగాహన కల్పించడానికి, భూమి, చంద్రుడు, చంద్రుని పైన ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది ఒక అవగాహన కల్పించడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రయోగం చాలా బాగుంది. తద్వారా ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క శాస్త్ర సాంకేతికని అతి ఎక్కువ స్థాయిలో నిలబెట్టినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం.
అంటే Chandrayaan 3 మరికొద్ది గంటల్లో ల్యాండ్ అవుతుంది, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మరి Chandrayaan 3 మరి కొద్ది గంటల్లో చంద్రుని పైన ల్యాండ్ అయ్యే పరిస్థితుల్లో మరి రష్యా చేసినటువంటి ప్రయోగం విఫలమైంది.
మన ఇండియన్స్గా
ఇప్పుడు మన భారతదేశం ఆ ప్రయోగం ద్వారా మరింతగా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పేదలకి, బడుగు బలహీన వర్గాల వారికి అందుబాటు చేస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. ఆర్థిక పరిస్థితి కానీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో, వ్యవసాయంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తాయని మేము భావిస్తున్నాం.
ఇది పరిస్థితి. మనం చూస్తూనే ఉన్నాము. విద్యార్థులు ఇళ్ళ వచ్చి చంద్రుని చూస్తూనే ఉన్నారు. ప్రధానముగా రేపు చూస్తున్నారు. అంటే ఇది సుమారుగా ఈ కార్యక్రమం 8 గంటల దాకా, రాత్రి 8 గంటల దాకా నిర్వహిస్తున్నారు. 6 గంటల నుంచి 8 గంటల దాకా అంటే మూను చాలా బాగా కనిపిస్తాడు ఈ పరికరం ద్వారా. అయితే మనం ఈ పరికరాన్ని ఒకసారి విజువల్స్ రూపంలో మనకు ప్రదీప్ చూపిస్తున్నారు. ఒకసారి చూడండి.
టెలిస్కోప్.
టెలిస్కోప్, దీని పేరు టెలిస్కోపు. ప్రదీప్ ఈ పరికరాన్ని చూపిస్తున్నారు, టెలిస్కోప్ని చూపిస్తున్నాడు. ఇది చాలా విలువైనది. అదేవిధంగా పిల్లలను సైతము చంద్రుణ్ణి దగ్గర నుంచి చూసినట్లే మనకు కనిపిస్తున్నాయి. కనీసము చంద్రుడి వద్ద చిన్న గుంతలు, అదేవిధంగా ఆ కలర్సు మనము ఏదైతే మూన్ అతి దగ్గరలో చూసినట్లే మనకు కనిపిస్తుంటుంది. ప్రధానముగా మరి కొద్ది గంటల్లోనే Chandrayaan 3 జాబిల్లి మీద ల్యాండ్ అవుతున్న సందర్భంగా యావత్ భారతదేశం మొత్తము ఒక ఆశతో అది విజయవంతం కావాలని ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద అది విజయవంతం కావాలని RTV కూడా కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో గయాజ్, RTV Nellore.